ఆంధ్రప్రదేశ్లో పందెం రాయాలు ఆల్రెడీ గత కొద్ది రోజులుగా పదమూడవ తేదీ తర్వాత నుంచే జోరు పెంచేశారు. ఎక్కడికక్కడ ప్రతి ఎన్నికల సమయంలో భారీగానే ఉంటుంది. కాకపోతే ఈసారి పందెం రాయలను సైతం కన్ఫ్యూజ్ చేసేస్తున్న ఎన్నికలు ఇవి, ఫలితాలు ఇవి. టఫ్ ఫైటా, ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడతారు, వారు వన్ సైడ్ అవుతుందా లేదా అనేది కూడా డిసైడ్ చేసుకోలేకపోతున్న పరిస్థితి. ఇటువంటి నేపథ్యంలో పిఠాపురంలో Pawan గెలుస్తారా ఓడతారా అనే దానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్లోనే ఎంతవరకు ఎవరు కాయని ఒక భారీ పందెం అక్కడ వర్మ, ఈ సీటు త్యాగం చేసిన వర్మ ఎవరైతే ఎవరైతే ఉన్నారో ఎస్విఎస్ఎన్ వర్మ, టీడీపీ ఇన్ఛార్జ్గా ఉన్న వర్మ ఒక భారీ పందెం కాశారు Pawan కళ్యాణ్ మీద. ఎందుకంటే ఆయన Pawan కి వెన్నుదన్నుగా కూడా నిలిచారు ఈ ఎన్నికల్లో. Pawan గెలుస్తారు అంటూ తన ఆస్తులు మొత్తం పందెం కావడానికి తాను సిద్ధంగా ఉన్నాను అంటూ ఒక సవాల్ అయితే విసిరారంటే, ఎవరైనా దమ్ముంటే ముందుకు రావచ్చు, Pawan ఓడిపోతారు అని పందెం కాసి వాళ్ళు ఎవరైనా ఉంటే తన యావత్ ఆస్తులన్నింటినీ కూడా ఆయన పందెం పెట్టడానికి రెడీ అవుతున్నారట. ఇప్పుడు ఆయన ఆ పందానికి సిద్ధపడడం జన సైనికుల్లో ఉన్న ధీమా, ఇప్పటికే Pawan కళ్యాణ్ గెలుస్తారని చాలా ధీమాగా ఉన్నారు, ఆ ధీమా మరింత పెరుగుతోంది. అంటే ఎంత మెజారిటీ ఏంటి అనేది పక్కన పెడితే Pawan గెలుస్తారు అనేది ఇప్పటికే దాదాపుగా Pawan గెలుపు ఖాయమైపోయిందని వాళ్ళందరూ అనుకుంటున్న నేపథ్యంలో మరొకసారి వర్మ ఈ పందెం కాయడం, తన ఆస్తులను మొత్తం పందెంగా పెడతాను, ఎవరైనా దమ్ముంటే ముందుకు రండి వైసీపీ శ్రేణులు చెప్పడం, దానికి ఇంకా ఎవరు స్పందించకపోవడం, ఒక రకంగా రేపొద్దున Pawan గెలిచిన అందులో వర్మ పాత్ర కీలకం అని భావించాలి ఖచ్చితంగా. మరి ఆ వర్మ అంత వెన్నుదన్నుగా నిలిచి Pawan గెలిపించినందుకు ఆయనకి పార్టీ ఎటువంటి ప్రాధాన్యత ఇస్తుంది అనేది కూడా చూడాలి.